నమస్కారం. ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ గారు, మరి కంటెస్టెడ్ రాజేంద్ర ఎమ్మెల్యే కార్పొరేటర్ తోకల శ్రీనివాస్ రెడ్డి గారు, స్పోక్స్ పర్సన్ సునీత గారు, మరి పోరెడ్డి కిషోర్ స్పోక్స్ పర్సన్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, పార్లమెంట్ కన్వీనర్ మల్లారెడ్డి గారు, దాసరి మల్లేష్ గారు, నందు గారు, ముఖ్యంగా మీడియా మిత్రులు. ప్రభుత్వం మారినాక ఎన్నో మారినాయి. ముఖ్యంగా భాష, రాజకీయాలలో వాడే భాష మారింది. అప్పుడు ఇంతకుముందున్న ప్రభుత్వము భాష మొత్తం దిగజారిపోయింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చినాక గౌరవప్రదమైన భాష వాడకం మొదలైంది. ముఖ్యంగా సీఎం గారు మంచి భాషతో మాట్లాడుతుండే, కేంద్ర ప్రభుత్వంతో మంచి సంబంధాలు పెట్టుకున్నారు, మోడీ గారిని పెద్దన్న అని మంచి సంబంధాలు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఆ విధానము, ఆ డైరెక్షన్ మారింది. ఇది మంచిది కాదు, వారికే కాక రాష్ట్ర ఇమేజ్ కొరకు రాష్ట్రానికి మంచిది కాదు. మళ్ళా అదే బూతులు ఈ భాషలు మాట్లాడితే నిజంగానే మన తెలంగాణ గౌరవం కూడా తగ్గుతుంది. అండ్ తెలంగాణకి ఏం లాభం రాదు. ఇప్పుడు మొన్ననే సీఎం గారు గాడిది గుడ్డు గాడిది గుడ్డు అని మాట్లాడింది. కేంద్రం నుంచి గాడిది గుడ్లు వస్తున్నాయో ఎవరి గురించి మాట్లాడినా అనుకుంటా ప్రధానమంత్రిని రెఫర్ చేసుకుంటూ మాట్లాడేది. అది ఎవరికి కూడా లాభం కాదు. అంశాల మీద అంశాల మీద మాట్లాడండి అంటే నిజంగా కేంద్రం ఏమి ఇవ్వలేదు, గాడిది గుడ్డులు ఇచ్చిందని అంటున్నారు. ఓ గాడిది గుడ్డు కూడా చూపెట్టిండ్రు. కానీ 5 కేజీల బియ్యం ఇచ్చేది అది గాడిది గుడ్డు కాదు, ప్రజలకు అది తెలుసు. 5 కేజీల బియ్యము ప్రతి పేదవానికి వస్తున్నది, మద్దతు ధర రైతులకు వస్తున్నది, అది గాడిది గుడ్డు కాదు. దాదాపు 20,000 కోట్ల కంటే ఎక్కువ మద్దతు ధర వస్తుంది కేవలం బియ్యం కొనటానికి. అట్లనే యూరియా సబ్సిడీ, అది దాదాపు 90% subsidy, urea subsidy, fertiliser subsidy, సర్పంచ్లకు వచ్చే పైసలు, లేకుంటే ఊర్లకు ఏమొచ్చినా కూడా మన ఎంఎన్ఆర్జీకి ఉపాధి హామీ అన్నా, లేకుంటే రైతు వేదికలన్నా, ఆఖరికి శ్మశాన వాటిక, ఎల్ఈడి బుగ్గలు, ఇవన్నీ గాడిద గుడ్లు కాదు, ఇవి నిజంగానే వస్తున్నాయి, మీకు తెలిసి ఉండొచ్చు. కానీ మీరు అక్కడ పోయి పబ్లిక్ మీటింగ్లో ఒక గుడ్డు గాడిది గుడ్డు అని చూపెడుతున్నారు. అది నిజంగానే ఆత్మపరిశీలన చేసుకోండి. ఏందది? 2,500 రూపాయలు ఇస్తా అన్నారు ప్రతి మహిళకు, అది ప్రజలకు గాడిద గుడ్డు తీరు కనబడుతుంది. మీరు మహిళలకు మళ్ళా పెన్షనర్స్లకు 4,000 రూపాయలు పెన్షన్ చేస్తా అంటున్నారు. పెన్షన్ వస్తలేదు, ఉన్న పెన్షన్ చక్కగా వస్తలేదు.
అదే కాక నిరుద్యోగులకు 4,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఇవి గాడిద గుడ్డుల తీరు కనబడుతున్నాయి. మళ్ళీ రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు మద్దతు ధర మీద, అవి గాడిద గుడ్డుల తీరు కనబడుతున్నాయి. మరి రైతులకు రైతు బంధు 15,000 రూపాయలు చేస్తా అన్నారు. ఇప్పటి వరకు ఆ 10,000 కూడా చక్కగా వస్తలేవు. అదే కాక 2 లక్షల రూపాయలు రుణమాఫీ డిసెంబర్ వరకు వస్తుంది. జనవరి, ఫిబ్రవరి, ఇప్పుడు ఆగస్ట్ అంటున్నారు. ఏ ఆగస్టు ఎవరికి తెలియదు, ఈ ఆగస్టా నెక్స్ట్ ఆగస్టా తెలియదు. ఇవి గాడిద గుడ్ల తీర కనబడుతున్నాయి ప్రజలకు. ఇది మీకు లాభం కాదు, ఎందుకంటే మీరు మీటింగ్లకు పోయి గాడిద గుడ్లను చూపెడుతున్నారు. గాడిద గుడ్లు మీ గ్యారంటీలే గాడిద గుడ్ల తీర కనబడుతున్నాయి. కానీ మోడీ గారు ఇచ్చిన 5 కేజీల బియ్యం అయితే బంగారు గుడ్ల తీర కనబడుతున్నాయి అందరికి. గుడ్ల గురించి మాట్లాడుకుంటా మీ అభ్యర్థి గురించి మాట్లాడదాము. మీరు కూడా పర్సనల్ అటాక్ చేస్తున్నారు, మీ అభ్యర్థి కూడా పర్సనల్ అటాక్స్ చేస్తున్నారు. ఎందుకంటే చెప్తందుకు ఏం లేదు. మీ గ్యారంటీలకు మీ రాహుల్ బాబా గురించి మాట్లాడితే ఉన్న ఓట్లు రావు. మీ అభ్యర్థి ఎవరో మన భారతీయులకు ఎవరు తెలియదు. మీ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు, ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ ఎవరు, మీ కూటమిలో క్యాండిడేట్ ఉన్నా అంటే ఆ ఎన్డీఏ కూటమి కూలిపోతుంది. మీరు రాహుల్ గాంధీ గురించి మాట్లాడి ఓట్లు అడగగలరు. మీరు మీ పథకాల గురించి అంటే అవి ఏ గుడ్ల తీర కనబడుతున్నాయో మీకే తెలుసు. ఓన్లీ పర్సనల్ అటాక్స్ మా మీద. మీరు నా మీద కూడా మంచోడు అన్నారు, మోడీ గారిని పెద్దన్నని మళ్ళీ ఇప్పుడు గాడి గుడ్లు అంటున్నారు. నా మీద కూడా ఈయన మంచోడే అని మొన్న అన్నారు, మళ్ళీ ఇప్పుడు పర్సనల్ అటాక్స్ నా మీద, నా ఫ్యామిలీ మీద. మా ఫ్యామిలీ కాంగ్రెస్లో ఉండే, మీ కాంగ్రెస్ కొత్తగా జాయిన్ అయ్యారు, కాంగ్రెస్ చరిత్ర తెలియదు. కాంగ్రెస్ చరిత్ర తెలుసుకొని మాట్లాడండి. తెలంగాణ ద్రోహం చేసింది కాంగ్రెస్, వద్దు వద్దు అంటే బలవంతంగా కలిపింది కాంగ్రెస్. మళ్ళీ విడిది విడిది అని అప్పుడు 70, 69, 70 అయితే మీరు పోలీసు వాళ్ళని పెట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసు వాళ్ళని పెట్టి దాదాపు 400 మంది మీద ఫైరింగ్ చేసి చంపేసిండ్రు మీరు.